Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో July మంత్లో ఇవ్వబోయే పెన్షన్స్ పైన మూడు శుభవార్తలు అయితే ఉన్నాయండి. సో ఇంతకీ ఆ న్యూస్ ఏంటి అనేది, గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే టీడీపీ అయితే చాలా తేడాతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తున్నారు కాబట్టి మనకు గవర్నమెంట్ కూడా మొత్తం చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ మనకి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పెన్షన్స్ పైన చాలా సందర్భాల్లో మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ప్రెజెంట్ ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మనకి పెన్షన్ అయితే త్రీ థౌజండ్ రూపీస్ వస్తుంది కదా. సో దానికైతే ఇప్పుడు వృద్ధులకు అండ్ అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ చేస్తామని చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారో వికలాంగులకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఈ పెన్షన్ కూడా మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత July మంత్ నుంచి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా ఇంకొక న్యూస్ ఏంటి అంటే, ఏవైతే మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ వాళ్ళు చెప్పారో వాళ్ళ మేనిఫెస్టో ప్రకారము, సో ఈ పెన్షన్స్ అయితే వాళ్ళు ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో వన్స్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి రేపు ఎయిత్న చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారు. సో ఈ July మంత్ పెన్షన్స్ వచ్చేసి మనకి కంప్లీట్గా ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్ది కలిపి జూలైలో వాళ్ళైతే ఇవ్వబోతున్నారండి. సో ఇది ఒక ఇంత పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఎంత పెన్షన్ వస్తుందనేది చూసుకున్నట్లయితే మనకి April, May, June three months కలిపి మనకి నార్మల్గా వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు చూసుకున్నట్లయితే ఫోర్ థౌజండ్ రూపీస్ కాబట్టి సో ఈ త్రీ మంత్స్ది excess amount three thousand rupees and అలాగే వికలాంగులకి సిక్స్ థౌజండ్ అని చెప్పారు కాబట్టి సో వాళ్ళది త్రీ త్రీ థౌజండ్ కలుపుకుంటే నైన్ థౌజండ్ ప్లస్ మనకి July మంత్ సిక్స్ థౌజండ్ టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ మొత్తం కలిపేసి ఇప్పుడు July మంత్లో వారి అకౌంట్లోకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదొక ఇంత పెన్షనర్స్కి మంచి గుడ్ రిలీఫ్ అనుకోవాలి అండ్ అలాగే మంచి గుడ్ న్యూస్ అని కూడా అనుకోవాలి. ఎందుకంటే ఇంత అమౌంట్ మనకి పెన్షనర్స్కి రావడం అనేది చాలా విధాలుగా ఫినాన్షియల్గా వాళ్ళకు చాలా వరకు అయితే హెల్ప్ అవుతుందండి. సో July మంత్లో మాత్రం మనకి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వికలాంగులకు వస్తుంది. అండ్ అలాగే మనకు సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకి వాళ్ళకైతే రావడం జరుగుతుంది. అండ్ ఈ పెన్షన్స్ అనేది మనకు ఎలా వాళ్ళు సం పంపిణీ చేస్తారు అని చూసుకున్నట్లయితే ఇప్పుడు గవర్నమెంట్ కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు వారి విధి విధానాల ప్రకారం ప్రజెంట్గా ఎవరైతే పెన్షన్స్కి మళ్ళీ చేయూత పెన్షన్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో సో వాళ్ళకైతే ఎలిజిబిలిటీ లిస్ట్ అంతా తీసేసిన తర్వాత సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకైతే పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో పాత పద్ధతిలోనూ సో వాళ్ళకైతే నాకు తెలిసి ఓన్లీ సర్వే అయితే చేయడం జరుగుతుంది. ఆఫ్టర్ that అయితే కంప్లీట్గా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఎవరైతే ఇస్తారో సో వాళ్ళకైతే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే జరుగుతుందండి. అండ్ అలాగే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే ఒక్కసారి ఎలిజిబిలిటీ లిస్ట్ అంతా క్లియర్గా చెక్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకైతే మనకు పెన్షన్స్ అయితే ఇస్తారు. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ అలాగే ఈ పెన్షన్స్ వచ్చేసి మనకు July నుంచి అయితే అమలవుతుందండి. So four thousand rupees and six thousand rupees అంటే ఒక ఇంత మంచి అమౌంట్ అనే అనుకోవాలి. సో వాళ్ళకు ఎంతో కొంత చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు అయితే రేపు ఎయిత్న అయితే ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి so as soon as possible ఏవైతే వాళ్ళు స్కీమ్స్ ఏవైతే చెప్పారో మేనిఫెస్టోలో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు వన్ బై వన్ అయితే అమలు చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ స్కీమ్స్ గురించి నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే కంప్లీట్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటానండి. నాకు తెలిసిన ఏ స్కీమ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేను ప్రతి ఒక్క వీడియో అయితే మీకు షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. సో that మీకైతే కొంత ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మొత్తానికైతే పెన్షనర్స్కి July మంత్ నుంచి ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఏపీలో వాళ్ళకైతే. సో లెటర్స్ అండి, ఈ పెన్షన్స్ అనేది వాళ్ళు వాలంటీర్స్ పద్ధతిలో ఇస్తారా లేకపోతే మళ్ళీ మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇస్తారా అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. అండ్ అలాగే కొత్తగా పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళకి ప్రాసెస్ ఎలా ఉంటుందనేది ఇంకా కొన్ని డేస్లో అయితే మనకు తెలియనుందండి. సో వన్స్ మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఏదైతే మనకు చేంజెస్ ఉంటాయో పెన్షన్స్లో దానికి రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మీకు వీడియో షేర్ చేస్తానండి. So hope you understand. So this is a information and update about new pensions and అలాగే మొత్తం డీటెయిల్స్ అండి. So thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కాబట్టి. సో మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి అండ్ అలాగే సపోర్ట్ అయితే చేయండి. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకొని లైక్ అయితే చేయండి. ఓకేనా? ఫైనల్లీ బబ్బాయ్ అండి. Thank you for watching. Please do like and subscribe to my channel.